అందరికీ నమస్తే. ఈరోజు మా పీజీలో రూమ్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. Lara Vignan university ఉన్న vadlamudi లో మా పీజీ అయితే ఉంది. చాలా దగ్గర కాలేజ్. అలా లిఫ్ట్ ఓపెన్ చేస్తూనే ఎంత రిచ్ లుక్ అనిపించిందో నాకు ఈ కారిడార్. ఇంకా రూమ్స్ చూసేద్దాం. ఫోర్ షేరింగ్ ఇది. ప్రతి రూమ్ స్పేషియస్ గా, వెంటిలేషన్ ఫుల్ గా ఉంటుంది. డే టైమ్ లో అయితే అసలు లైట్స్ అవసరం కూడా రాదు. అండ్ బెడ్స్ చూడండి ఎంత రిచ్ గా ఉన్నాయో. రూమ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బాత్రూమ్ టైల్స్ అయితే ఈ వైలెట్ నాకు భలే నచ్చాయి అసలు. ఇంకా హాట్ వాటర్ అయితే డైరెక్ట్ గా బాత్రూమ్స్ లోకే వస్తాయి. వేరే పీజీస్ లో అయితే కిందకెళ్ళి పట్టుకోవాలంట. ఇటు సైడ్ ఉన్న రూమ్స్ లో వాళ్ళకి ఫుల్ ఆక్సిజన్ వస్తదబ్బా, చెట్లు మంచిగా. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బీరువా ఇస్తారు వాళ్ళ థింగ్స్ పెట్టుకోవడానికి. అండ్ Guntur అంటే చాలా హాట్ గా ఉంటుంది కదా, అందుకని ప్రతి రూమ్ కి టూ ఫ్యాన్స్ అండ్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ అలాగే ప్రతి రూమ్ కి రూటరును, డస్ట్ బిన్, అలాగే చెప్పుల స్టాండ్ ప్రొవైడ్ చేశారు. ఈ కారిడార్ కూడా లావిష్ అంట, అంటే ఎక్కువ వెడల్పు ఉంటుంది. మిగతా పీజీస్ లో చాలా నేరోగా ఉంటాయంట. ఇంకా వాటర్ కోసం పిల్లలు కిందకి రాకుండా ప్రతి ఫ్లోర్ లో ఇలా వాటర్ ని ప్రొవైడ్ చేశారు.